హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదరదు, ఖచ్చితంగా చెప్తానండి. స్టార్టింగ్ మిషన్ కుట్టే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదు కాబట్టి సింపుల్గా ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఎక్కడ ఏ డాట్కి ఎంత పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక్క నిమిషం క్లారిటీగా వీడియో అనేది చూసారంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చు. చాలామంది వచ్చి నా దగ్గర చెప్పారు కూడా, సేమ్ ఫ్రంట్ పార్ట్ అనేది చాలామందికి కుదరదు. నేను మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూశాను, అందుకనే చెప్తున్నాను అనమాట. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను, ఖచ్చితంగా చూసి నేర్చుకోండి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అనమాట. అందుకే చిన్న సైజు బ్లౌజ్కి ఎంత పెట్టుకోవాలో చాలామందికి తెలియదు. ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ బాగానే కుదురుతుంది కానీ ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదని కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెప్పారు కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఒక్కటే చూపిస్తానండి, ఖచ్చితంగా చూసి నేర్చుకోండి, ఈజీగా చెప్తాను. మనకి ఆది బ్లౌజ్ ఎలాగొచ్చిందో అలాగే డాట్స్ అనేవి వేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ అయితే లైనింగ్ అను సారీ క్లాత్లో బ్లౌజ్ పీస్ వచ్చింది కదా, అది అతికేసుకున్నాను నేను. ఫస్ట్ అయితే కుట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఏంటంటే సేమ్ డాట్స్ ఆది బ్లౌజ్ తీసుకొని ఈ డాట్ ఎంత ఉందో చూసుకోవాలి. మన కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్ అనమాట ఇది. ఆది బ్లౌజ్లో ఏంటంటే షేప్ చూసారా, ఒక 1 ఇంచ్ అయితే ఉంది. మెయిన్ డాట్ అంటారు కదా ఫస్ట్ వేసుకునేది. ఇది ఒక 1 ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి ఆపోజిట్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. సెంటర్ మార్కింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక 1 ఇంచ్ క్లాత్తోనే పెట్టుకున్నాను, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనమాట. మనకి లైనింగ్ అను సారీ క్లాత్ లేకుండా ఉండడానికి ఇలాగ ఒక స్టిచ్ చేసేసుకుంటే ఏంటంటే మనం కుట్టేసిన తర్వాత కావాలంటే ఈ కుట్టు అనేది విప్పేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత వేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఇలా పట్టుకొని మనం గీతలు అయితే గీసుకున్నాం కదా, ఆ గీతల మీద వచ్చినా రాకపోయినా పర్లేదన్నమాట. ఎందుకంటే మనం గీసుకుంది సేమ్ అక్కడే రావాలని ఏం కాదు, చూసుకోవడానికి ఇంత వేసుకుంటే సరిపోద్దని చూసుకోవడానికి. ఒక్కొక్కసారి వేసేటప్పుడు ఏంటంటే పక్కన పడిద్ది అనమాట కుట్టు, అయినా పర్లేదంటే అంత పర్ఫెక్ట్గా ఏం రాదనమాట. ఇంక చూసారు నేను ఎలా వేసానో, నేను కనీసం చేత్తో కూడా లేపలేదు, షేప్ అనేది అలా లెగిసి పట్టుకొని ఉందన్నమాట. చూసారా, ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. ఫస్ట్ ఇలా 4 ఇంచ్ 4 హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టుకొని ఫింగర్స్, తర్వాత ఒక కుట్టేసేసుకొని ఇలా వేసేసుకున్నామంటే మనకి స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే గుంజులు గుంజులు వస్తుంటే ఫస్ట్ స్టార్టింగ్ కుట్టే వాళ్ళకి బ్లౌజులు. చూసారు కదా, మెయిన్ డాట్ ఒక 1 ఇంచ్ తీసేసుకున్నాను. ఉక్సుల పట్టీ కాడ కూడా ఒక 1.5 దాకా పెట్టుకోవచ్చు పొడవు అనేది. ఇక్కడేమో 2.5 దాకా పెట్టుకోవచ్చు అండి పొడవు, చిన్న సైజు కన్నా పెద్ద సైజు కానీ. ఇది నడుము సైజు వచ్చేసి 26 ఇంచులు, చిన్న సైజు బ్లౌజ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు అనమాట. షేప్ బెల్ట్లు ఏంటంటే మనకు అతుకులు పన్నీ కాబట్టి ఇక్కడ నేను మామూలుగా ఖర్చు అనేది లోపలికి వెళ్ళకుండా మామూలుగానే కుట్టేస్తున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా తిప్పేసేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఇలా పైనుంచి ఒక కుట్టేసేసుకోవాలి.
మన కాటన్ అనేది లోపల పెట్టుకున్నామంటే షేప్ బెల్ట్కి టైట్గా ఉంటుంది అనమాట. షేప్ బెల్ట్ అనేది కొంచెం మందంగా కుట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. నేను అతుకులు అనేవి పన్ని అని చెప్పాను కదా, లైనింగ్కి అతుకులు అనేవి పన్ని, అందువల్ల ఏంటంటే నేను వెనక్కి తిప్పి కుట్టలేను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా అయిపోయిన తర్వాత ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేస్తున్నాను. మనకి కటింగ్లో ఇలా క్లాత్ ఒకటి మిగిలిద్ది మెడ దగ్గర, ఆ క్లాత్ తీసుకొని ఒక 1 ఇంచుతో ఉక్సులు పట్టీకి తీసుకోవాలి. ఇలా కుట్టేసుకొని ఇలా లోపలికి మడిచేసుకున్నామంటే ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఖర్చు అనేది కనపడకుండా కుట్టండి. నాకేంటంటే నేను కస్టమర్కి తెలుసు నేను ఎలా కుడతాను కాబట్టి వాళ్ళు ఇచ్చారనమాట. నేను ఖచ్చితంగా లోపలికి వెళ్ళే ఖర్చు లోపలికి వెళ్ళేలాగా కుడతాను, కానీ ఈ బ్లౌజ్కి ఏంటంటే అతుకులు పన్ని కాబట్టి కుదరదు. మా సైడ్ ఏంటంటే ఎక్కువ ఇలాంటివి పెట్టేసుకుంటారండి, తాళ్ళు అనేవి తక్కువ పెట్టుకుంటారనమాట. కస్టమర్ చెప్పారంటే మేము ఇలాగే పెట్టేస్తాం, తాళ్ళు అనేవి పెట్టకుండా ఇలా పెట్టేయమని చెప్తుంటారు. ఇది క్రేప్ కాబట్టి నేను తాళ్ళు పట్టీగా అయితే మామూలుగా శారీ క్లాత్ అనేది యూజ్ చేయకుండా మామూలు కాటన్తోనే కుడుతున్నాను. లేకపోతే శారీ క్లాత్ పెట్టుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు అయిపోయింది కదా బ్యాక్ హ్యాండ్స్ ఇవి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలాగ పైన పెట్టేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచుతో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇది కూడా వేసేసుకోవాలి. కుట్లు అనేవి కనపడకుండా ఏంటంటే మనం దారాలన్నీ మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట లాస్ట్లో. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఏంటంటే హ్యాండ్ ఉంటుంది కదా, ఇక్కడ హ్యాండ్కి మార్కింగ్ అనేది పెట్టుకుంటాం. ఇంకో సెంటర్లో మార్కింగ్ ఉంది కదా, క్రాస్ తీస్తున్నాను అనమాట ఫ్రంట్ పార్ట్లో క్రాస్. వీడియో అనేది స్పీడ్గా పెట్టానండి, అందుమూలంగా గబగబా కుట్టినట్టు అనిపిస్తుంది. స్పీడ్గా పెట్టాను, వీడియో అనేది గమ్మున అయిపోద్దని. సెంటర్ మార్కింగ్ పెట్టుకున్న కాడ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని స్టార్టింగ్ ఇటు కుట్టేసుకున్నామంటే మనకి కుట్లు అనేవి స్ట్రైట్గా పడతాయి. ఈ పాయింట్లో ఏంటంటే మన హ్యాండ్స్ అనేవి అటు ఇటు స్ట్రైట్గా కుట్టలేదంటే మనకి కుట్లు అనేవి స్ట్రైట్గా రావు ఖచ్చితంగా. ఒకసారి లాస్ట్లో కుట్టేసిన తర్వాత కుట్లు అనేవి చూపిస్తా చూడండి ఎంత స్ట్రైట్గా వస్తాయో. ఇలాగ డబుల్ కుట్టు అనేది వేసేసుకోండి. ఒక కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత చూసారా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకున్నామంటే బ్లౌజ్ అనేది అటు ఇటు వెళ్ళకుండా పర్ఫెక్ట్గా అలా ఉంటుంది అనమాట. మనం ఇంకో హ్యాండ్ కుట్టుకున్నా సరే కుట్లు అనేవి సేమ్ పెట్టుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లు అనేవి స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టేసేసుకున్నామంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకో హ్యాండ్ కూడా కుట్టేస్తున్నాను. సెంటర్లో మార్కింగ్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు ఏంటంటే ఎప్పుడు మనం కుట్టేటప్పుడు తీసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందండి. ఇలా మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని అటు ఇటు కుట్టేసుకోవాలన్నమాట.
చూసారు కదా ఎంత ఈజీగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది చూపించాను. ఖచ్చితంగా మనం ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎంత ఉంటాయో అంత పెట్టుకోండి ఫస్ట్ స్టార్టింగ్. లేదా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒక 1 ఇంచ్ పెట్టుకోండి, లేకపోతే కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ ఏంటంటే 1.5 అలా పెట్టుకోవాలన్నమాట. పెద్ద సైజు బ్లౌజులలో కూడా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి 1 ఇంచ్ పెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజులలో కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళని చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. బ్లౌజ్ అనేది ఎప్పుడు ఒకేలాగా పెట్టకూడదు అనమాట, బ్లౌజ్ని బట్టి పెట్టాలి. ఇప్పుడు చంక దగ్గర ఇలాగా స్ట్రైట్గా కుట్లు పెట్టేసుకొని ఎక్కడ దక్కు లేకుండా ఇప్పుడు వచ్చేసి మనకి మెడ అనమాట. ఫ్రంట్ మెడ ఏంటంటే హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఇలా క్రాస్గా క్లాత్లు అనేవి తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకొని, చాలామంది ఏంటంటే ఈ క్లాత్లు అనేవి అతికేసుకుంటూ ఉంటాను. నేను అలా అతకనండి, ఇలా ఈజీగా ఉంటుందని ఇలా పెట్టేసుకుంటాను. చూసారు కదా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్తో హెమ్మింగ్ చేసుకునేలాగా ఇలా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అలా హెమ్మింగ్ చేసుకునేలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ అనేది చేతి పని చేస్తేనే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట బ్లౌజులు అనేవి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని తీసుకొని కొలత చూసుకోవాలి. మెడపాటు ఏంటంటే చాలా జాగ్రత్తగా కత్తిరించుకోవాలండి. నాది అసలే కొత్త కత్తెరని నేను చాలా జాగ్రత్తగా కత్తిరించాను. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని ఏంటంటే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంకా ఎక్స్ట్రా ఉంది కాబట్టి కుట్లు అనేవి వేస్తాను చూడండి. ఇలా హ్యాండ్ ఎంత లూజో చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట కుట్టు అనేది. చూపిస్తాను చూడండి ఒకసారి కుట్లు అనేవి కుట్టేసిన తర్వాత. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఒక 1 ఇంచ్ ఉంచి కన్మ క్లాత్ అంతా ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కత్తిరించేసుకున్న తర్వాత చూడండి ఒకసారి కుట్లు అనేవి చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చాయో చూసారు కదా. బ్లౌజ్ అనేది చూడండి ఎక్కడ ఉగ్గులు లేకుండా, ఇది జారిపోయి క్రేప్ అంటారు కదా ఆ క్లాత్ అనమాట. అయినా కానీ ఎక్కడ ఉగ్గులు రాకుండా ఎలా కుట్టాను చూడండి ఒకసారి. నీట్గా ఫినిషింగ్ వచ్చింది. చిన్న మెడ అనమాట, ఇది బాగా చిన్న మెడ. Thanks friends, video మొత్తం చూసినందుకు. బాయ్ అండి. వేరే.